రేపు మనం ఈ 4 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఐదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఒక వారం రోజుల పాటు, అంటే 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ఉచితంగా ఓపీ సేవలు, సర్వీసెస్ ఇద్దామని మేము ప్లాన్ చేసుకున్నామండి. ఈ ఉచితంగా ఓపీ సర్వీస్ వల్ల పేదవాడు కూడా వచ్చి మా సూపర్ స్పెషాలిటీ కన్సల్టేషన్స్ ఫ్రీగా చేయించుకొని వాళ్ళకున్న డౌట్స్ని కూడా రెక్టిఫై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
నేను డాక్టర్ మానస, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఇన్ ఏషియన్ హాస్పిటల్స్, ఒంగోల్. మేము ఈ ఏషియన్ హాస్పిటల్స్ పెట్టి 4 ఏళ్ళు అయిన సందర్భంగా ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ వారం రోజులు అందరికీ ఉచితంగా ఓపీ చూడాలని నిర్ణయించుకున్నాము. సో మాకు ప్రకాశం జిల్లా వాస్తవ్యులందరికీ మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మమ్మల్ని ఆదరించి మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు. సో ఈ వన్ వీక్ ఫ్రీ ఓపీని కూడా వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు దాకా మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రాజశేఖర్. నేను మెదడు మరియు వెన్నుముక శస్త్రచికిత్స నిపుణుడిని, అంటే న్యూరో సర్జన్ అంటారు. మేడం గారు వచ్చేసరికి మన్నే మానస గారు. మా మేడం గారు గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు. మేము ఇద్దరం ఈ హాస్పిటల్, ఈ ఏషియన్ హాస్పిటల్ అనేది స్టార్ట్ చేసి ఇప్పుడు 4 ఇయర్స్ కంప్లీట్ అయింది. రేపటికి 4 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఫిఫ్త్ ఇయర్లోకి అడుగు పెట్టబోతున్నాం. గత ఈ 4 సంవత్సరాల నుంచి న్యూరో అంటే నరాలకు సంబంధించినవి కానీ, మేడం గారు గ్యాస్ట్రోకి సంబంధించినవి కానీ, డిఫరెంట్ డిఫరెంట్ వివిధ రకాల జబ్బులకి మేము మా సాయశక్తులా చేయగలిగిన వైద్యం మేము అందించాం ప్రజలకి. అది కూడా వీలైనంత మటుకు తక్కువ ఖర్చులో, మన సిటీస్కి వాటికి ధీటుగా మనం చేయగలిగిన ఆపరేషన్స్ కానీ, వివిధ రకాల పరీక్షలు కానీ, అన్నీ కూడా మా సాయశక్తులా మేము పేషెంట్స్కి ఎంతగా అయితే మనం హెల్ప్ చేయగలుగుతాం, దాంట్లో మేము ఆల్మోస్ట్ చేసామనే మేము అనుకుంటున్నాము. ఇక రాబోయే కాలం కూడా ఇదే సర్వీసెస్ కంటిన్యూ చేస్తాము. పేదవాళ్ళకి అందుబాటులోనే మన వైద్యం ఉంటుంది. వాళ్ళకి వివిధ అపోహలు ఉంటాయి, సిటీస్లోకి వెళ్తే మంచి వైద్యం దొరుకుతుందని. కానీ మన ఒంగోలు పట్టణంలోనే మనం సూపర్ స్పెషాలిటీ సేవలు రెండు డిపార్ట్మెంట్స్, నరాల డిపార్ట్మెంటు, గ్యాస్ట్రో డిపార్ట్మెంట్ రెండింటిలో మనం అందిస్తున్నాము. ముఖ్యంగా వచ్చేసరికి ఈ నరాల డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేసరికి మన దగ్గర తలకు సంబంధించిన కణుతులు కానీ, తలనొప్పి, పక్షవాతం సంబంధించినవి కానీ, లేకపోతే తలలో ఆపరేషన్ సంబంధించినవి కానీ, పుట్టుకతో వచ్చే తలకు సంబంధించిన వ్యాధులకు కానీ, మందుల ద్వారా అయితే మందుల ద్వారా, లేకపోతే ఆపరేషన్స్ ద్వారా కూడా మనం సక్సెస్ఫుల్గా ఈ 4 ఇయర్స్ నుంచి మనం చేస్తున్నాము. పేషెంట్స్కి కూడా ఆ సర్వీసెస్ ఇవ్వగలుగుతున్నాము. తర్వాత వచ్చేసరికి వెన్నుపూసకు సంబంధించినవి కూడా, వెన్నుపూస అరగటం, డిస్క్ సమస్యలు, మెడ దగ్గర డిస్క్ సమస్యలు, నడుము దగ్గరవి కానీ, లేకపోతే మెడ దగ్గర కానీ నడుము దగ్గర కణుతులు సంబంధించినవి కానీ, లేకపోతే యాక్సిడెంట్లో ఎముకలు ఇరగటం వల్ల వచ్చే సమస్యలకు కానీ మనం గత ఈ 4 ఏళ్లలో దాదాపు వెన్నుపూసకు సంబంధించిన దాదాపు 500 ఆపరేషన్ల దాకా మనం సక్సెస్ఫుల్గా చేసాం. సో ముఖ్యంగా మన దగ్గర తలకు సంబంధించింది కానీ, వెన్నుపూసకు సంబంధించినవి కానీ, అన్ని రకాల ఈ న్యూరోకి సంబంధించినవి శాశ్వత పరిష్కారం మనం చేయగలిగినవన్నీ చేస్తున్నాం. తర్వాత మేడం గారు వచ్చేసరికి గ్యాస్ట్రో సంబంధించిన డిపార్ట్మెంట్, అంటే మన గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, లివర్కి సంబంధించిన ప్యాంక్రియాస్ కానీ అన్నీ కూడా వీలైనంత మట్టుకి మనం చేయగలిగిన ఆ ట్రీట్మెంట్ పరంగా కానీ, వాళ్ళకి ఇవ్వగలిసిన సలహాలు కానీ అన్నీ కూడా మనం ఈ 4 ఇయర్స్ నుంచి పేద ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చేస్తున్నాం. ఇంతకాలం మమ్మల్ని ఆదరించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇక ముందు కూడా మన సర్వీసెస్ ఇట్లానే కంటిన్యూ అవుతాయి. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.